హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Sailajasri vlogs. ఇంకా ఈ రోజు అయితే మార్నింగ్ అయితే రొటీన్ బ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసిన. ఇంక ఈరోజు ఉదయం లేచి అయితే ఫస్ట్ అయితే పూజ చేసేసుకున్నాను. పూజ చేసుకొని ఇప్పుడైతే టిఫిన్ సెక్షన్కి వెళ్తున్నా. చూడండి, కొంచెం మనం పొద్దున్నే పూజ చేసుకుంటే అయితే మనకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక పిల్లలు అయితే ఇంకా ఫ్రెష్ కూడా అవ్వలేదు చూడండి, ఇప్పుడు లేచిర్రు. హాలిడేస్ మహత్యం ఇది అంతా. ఇంకెన్ని రోజులు, ఇంకో 1 వీక్ 10 డేస్ అయితే సర్వ్ అయిపోతుంది. పోయి ఇంక ఈరోజు అయితే నార్మల్ ప్లెయిన్ ఇడ్లీ చేస్తున్నా. అయితే ఇక ఇడ్లీలోకి అయితే పుట్నాలు కొబ్బరి చట్నీ చేస్తున్నాను. సింపుల్గా టేస్టీగా. మనకు హోటల్లో కొన్ని హోటల్స్లలో ఉట్టి పుట్నాల చట్నీ ఉంటుంది. అట్లయితే నేను ఈ రోజు అయితే మీకు రెసిపీ షేర్ చేస్తున్నా, దాంతో చట్నీ రెసిపీ. ఇంకా ఇడ్లీ అయితే ఏముంది, ఇక ప్లెయిన్ ఇడ్లీ మామూలుగా అందరికి తెలిసిందే కదా. ఇక ఆయిల్ రాసేసుకోవడం, పెట్టేసుకోవడం. ఇంకా అందుకే పిండి ప్రాసెస్ కూడా అయితే మీకు ఏం చూపించలేను నేను. పిండి ప్రాసెస్ ఏంటంటే ఇదిగో చూడండి, నా ఇడ్లీ పిండి ఎంత మంచిగా ఉంది. మరి ఇలా గిన్నెలో పెట్టేసి అయితే పెట్టుకుంటా. నురగ చూడండి. అయితే ఎండాకాలం కదా, నేనైతే సోడా కూడా ఏం వేయలేదు. ఏం వేయకున్నా కానీ ఎంత మంచిగా పొంగిందో చూడండి. అయితే నేనైతే ప్లేన్ ఇడ్లీకి వచ్చేసి చాలా మంది ఏం చేస్తారంటే ఒక్క గ్లాసు మినపప్పు వేసుకున్నాం అనుకో, గ్లాస్తో అయినా గిన్నెతో అయినా ఒక్క గ్లాస్కి 3 గ్లాసులు 4 గ్లాసుల రవ్వ వేస్తారు. నేనైతే అలా వేయను. నేను ఏ ఇడ్లీ చేసుకున్న ఒక్క గ్లాస్ పప్పు వేసింది అనుకో, 2 గ్లాసుల సగం రవ్వ వేస్తా. ఒక్కోసారి అయితే 2 గ్లాసులే వేస్తా. ఇంకా 2 గ్లాసుల సగం కంటే ఎక్కువ అయితే వేయను, 3 గ్లాసులు కూడా వేయను. అలా అయితేనే మనకు కొంచెం ఇడ్లీలు మెత్తగా వస్తాయి, మంచిగా ఉంటాయి. దీంట్లో బీట్రూట్ క్యారెట్ కూడా వేద్దాం అనుకున్నా, కానీ ఒక్కొక్కసారి ప్లేన్ ఇడ్లీలే చేద్దామని మళ్ళీ, ఎందుకంటే ఈ పుట్నాలు కొబ్బరి చట్నీకి వచ్చేసి ప్లేన్ ఇడ్లీలే టేస్ట్ ఉంటాయి. ఆ చట్నీ కోసం అని ఈరోజు నేను ప్లేన్ ఇడ్లీలు చేస్తున్నా. చూడండి, ఎవరైనా ఒక్క గ్లాస్ రవ్వకి, ఒక్క గ్లాస్ పప్పుకి 3 గ్లాసులు 4 గ్లాసులు రవ్వ వేసేవాళ్ళు ఒకసారి 2 గ్లాసుల సగం కూడా వేసి చూడండి, ఇడ్లీలు చాలా స్మూత్గా మంచిగా వస్తాయి. ఎవరైనా పాటిస్తారు అనేసి అయితే చెప్తున్నా. ఇంకా ఇడ్లీ అయితే పెట్టేసుకుందాం. ఇంకో చిన్న టిప్ ఏంటంటే, మనం ఎప్పుడైనా సరే ఇడ్లీ పాత్రలో పెట్టుకుంటాం కదా, ఈ పక్కన నల్లగా కాకుండా ఉండాలంటే మనం వాటర్లో ఒక 2-3 చింతరిబ్బలు వేసుకోవాలి. చింతరిబ్బలు వేసుకొని గిన్నె పెట్టేసుకున్నాం అనుకో, ఆ గిన్నె అనేది నల్లగా అవ్వదు. ఇదైతే మాడిపోయింది, నేను మాడగొట్టేసి అట్లా చేసినా కానీ ఇలా అచ్చులాగా పడకుండా అయితే వస్తుంది. ఇలా చింతపండు రెక్కలు వేసుకుంటే అలా వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టేసుకోవడం. ఇంకా ఫ్రెండ్స్, ఇంకా చూసిరా పుట్నాలు కొబ్బరి చట్నీ కోసం పచ్చిమిర్చి ఒక్కటి మంచిగా నూనెలో ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయాలి. ఇక నేను మీకు ఫ్రై చేసేది ఎందుకు చూపించాలంటే మైక్ లేదు కదా, బాగా డిస్టర్బెన్స్ వస్తుంది సౌండ్, మళ్ళీ మీకు కూడా చిరాకు వస్తుంది అని చూపించలేదు. ఇక ఇప్పుడు మిరపకాయలు, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, చిన్న మనం దేవుని దగ్గర కొబ్బరికాయ కొడతాం కదా, ఆ కొబ్బరికాయలో హాఫ్ ముక్క, అట్లనే ఒక కప్పు పుట్నాలు.
వెల్లిపాయలు వేయడం వల్ల మంచిగా కొంచెం ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇంకా రుచికి సరిపోయేంత సాల్ట్ వేసేసుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అంతలోపు ఇడ్లీలు కూడా అయిపోయినాయి. చట్నీ మిక్స్ చేసుకునే వరకు ఇదో మీకైతే ఇదిగో చట్నీ ఇట్లా మంచిగా మెత్తగా అయిన తర్వాత లాస్ట్కి కొత్తిమీర కాడలు ఉంటాయి కదా, కాడలతోటి ఇట్లనే వేసేసి ఒక రౌండ్ తిప్పేసుకోవాలి. రెడీ అయిపోయింది పుట్నాలు కొబ్బరి చట్నీ. ఇంకా పోపులోకి అయితే జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, స్టవ్ ఆఫ్ చేసేసుకొని లైట్గా పసుపు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి పుట్నాలతో చట్నీ. ఇంకా నేనైతే మీకు చూపించడం కోసం అయితే వేస్తున్నా. చాలా టేస్ట్ ఉంటుంది, పల్లి చట్నీ కన్నా టేస్ట్ ఉంటుంది. కానీ చాలా తక్కువ చేస్తాం ఇది, ఎందుకంటే చాలా మంది పుట్నాల చట్నీ కన్నా పల్లీల చట్నీనే ఇష్టపడతారు. కానీ ఇలా మస్తు టేస్ట్ ఉంటుంది అసలు, మీరు చేసుకొని చూడండి. నేనైతే ఫస్ట్ ఒకటి మీకు టేస్ట్ చేసి చూపిస్తా. నిజంగా నాది నేను చెప్పుకుంటున్నా కానీ ఫుల్ టేస్ట్. నాకైతే ఇట్లా చాలా ఇష్టం చట్నీ చాలా వేసుకొని. ఫ్రెండ్స్ ఇంకా పొద్దున్న ఇడ్లీలు తిన్న తర్వాత అయితే ఇక నాకు కొంచెం కింద వర్క్ ఉండే, వర్క్ చేసుకొని వచ్చేసిన. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ అవుతుంది. గిన్నెలు అన్నీ క్లీన్ చేసేసిన, సింకు నిండా గిన్నెలు వండి ఉండే. ఇప్పుడైతే ఈజీగా అయ్యేది ఏంది, టైం లేనప్పుడు లైట్గా పప్పు. మా సన్ని చెప్తున్నాడు ఈజీగా అయ్యేది ఏంటంటే, చూసిరా కందిపప్పు అయితే కడిగేసుకున్నా, టమాటా పప్పు ఈజీగా అయితే బచ్చల కూర పప్పు చేద్దామని ఆగిన ఇంతసేపు. కానీ ఇక బచ్చల కూర పప్పుకైతే బచ్చల కూర తెంపే వాళ్ళు లేరు. ఇక సరే అనేసి వదిలేసి ఇదిగోండి టమాటా పప్పు అయితే చేస్తున్నా. నేనైతే టమాటా పప్పు చాలా ఈజీగా చేసుకుంటాను. మనం పప్పు ఉడకబెట్టి టమాటాలు పోసుకేసి అలా అయితే ఏం చేసేయను. ఒకేసారి మంచిగా పప్పు కడిగేసి అందులోనే చింతపండు, టమాటాలు, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, నూనె అన్నీ వేసేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టేసుకుంటా. అందరూ చింతపండు ఉప్పు వేస్తే ఉడకదంటారు కదా, ఏం కాదు. ఒక 2 విజిల్స్ రాగానే ఏం చేసేసేయాలంటే స్టవ్ మీడియంలో పెట్టేయాలి. మీడియంలో పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉంచుకున్నామంటే పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇంక ఇప్పుడు పప్పు పెట్టేసిన. ఇక పిల్లలకైతే ఏం లేవు తినడానికి, అందుకే నువ్వుల లడ్డులు అయితే చేద్దామని నువ్వుల లడ్డుల కోసం అయితే ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నా.
కొన్ని కొన్ని చేస్తాను, నేను ఎక్కువ చేయను. అయితే ఈసారి కొంచెం వేరేలాగా చేద్దాం అనుకొని అన్నీ తెచ్చుకున్నా. కానీ మా వాళ్ళకు ఎప్పుడు చేసే నువ్వుల లడ్డులానే కావాలంట మా బన్నీకి. మా సన్నికి కూడా కొంచెం కొంచెం నువ్వుల లడ్డులు అలవాటు చేయాలి. నువ్వుల లడ్డులలో కాల్షియం, ఐరన్, విటమిన్ అన్నీ బాగా వస్తాయి. ఇక నాకు కూడా హిమోగ్లోబిన్ పర్సెంటేజ్ తక్కువ ఉంది కదా, అందుకని అయితే బెల్లము నువ్వులు సరి సమానంగా తీసుకున్న. దీని ప్రాసెస్ అయితే ఇప్పుడు చూద్దాం, మళ్ళీ ఈజీగా అయ్యేటట్టు. ఒక 6 ఇలాచీలు, కొంచెం నెయ్యి తీసుకోవాలి. వేసేటప్పుడు చూపిస్తా. ఇలాచీలు అయితే కొంచెం పౌడర్ చేసేసుకుందాం. ఇంకొక గిన్నె నిండా నువ్వులు అయితే తీసుకొని సిమ్లో పెట్టి కొంచెం మంచిగా దూరగా వేయించుకోవాలి. కలుపుతూనే ఉండాలి, లేదంటే చిటపట అని స్టవ్ నిండా వంట బండ నిండా అవుతాయి. నేను ఆల్రెడీ ఇది ఒకసారి పెట్టినా అని అనుకుంటున్నా, రెసిపీ పెట్టినా కానీ ఇక మళ్ళీ కూడా ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే పాత వీడియోలు అయితే ఓపెన్ చేసి చూడరు కదా, అంత దూరంలో ఎప్పుడో 2-3 సంక్రాంతిల కింద పెట్టిన. అందుకే మళ్ళీ ఇప్పుడు మన వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారు అనేసి అయితే చేస్తున్నాను. ఇవి నువ్వులు ఎక్కువ కూరల నేనైతే చాలా మటుకు నువ్వుల పొడి పౌడర్ చేసి పెట్టుకొని కూరలలో వేస్తా. ఎందుకంటే ఈ నువ్వులు అనేది మా ఇంట్లో ఉన్నారు కదా, మా పెద్ద ఆయన అయితే తినడు, కానీ అలవాటు చేయాలి, అవి లేవు ఇవి లేవు తినడానికి అంటున్నారు ఇంట్లో. అందుకే ఇప్పుడు వానికి అలవాటు చేయాలని చేస్తున్నా. అయితే ఇది నువ్వుల లడ్డులు అనేది మనకైతే ఐరన్, విటమిన్ అవన్నీ వస్తాయి. చేసుకోవడానికి కూడా పెద్ద పని ఏమి ఉండదు. ఇప్పుడైతే నేను స్టవ్ మీద పప్పు పెట్టేసిన కదా, పప్పు అయినంత సేపట్లో కూడా ఇవి చేసుకోవచ్చు. దీనికి పెద్ద ప్రాసెస్ పని ఏమి ఉండదు. ఒక 10 నిమిషాలు నిలబడ్డామంటే నువ్వుల లడ్డులు రెడీ అయితే. ఎక్కువ చేయట్లేదు నేను, ఒక పావు కేజీ చేస్తున్నా. కొంచెం ఇది పెద్ద పని ఉండదు కాబట్టి కొంచెం కొంచెం అయినా చేసుకోవచ్చు. ఇట్లా చూసిరా కలర్ అయితే మంచి చేంజ్ అయింది కదా. ఎక్కువ మాడనివ్వకుండా ఇలా మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది, చిటపట సౌండ్ వస్తుంది కదా. ఈ చిటపట సౌండ్ వస్తుంటే ఇట్లా కలుపుతూనే ఉండాలి. అది 10 నిమిషాల టైం పట్టినా సరే కానీ నువ్వులు వేసి మనమైతే వదిలేయొద్దు. వదిలేయడం వల్ల ఏంటంటే ఒక సైడ్ కాలుతాయి, ఒక సైడ్ కాలేయి. ఇట్లా మనం మంచిగా కలుపుతూనే ఉన్నాం అనుకో అన్నీ ఒకే లెవెల్గా వేగుతాయి. అన్నీ అయితే వీడియో తీయమంటే సతాయిస్తుంటాడు వంటకాడ, వచ్చి అందులో అన్ని గెలుకుతా ఉంటాడు అనమాట. చెంచాలు పెడతాడు, అది పెడతాడు, ఇది పెడతాడు, వీటితో నెత్తి నొప్పి. ఇప్పుడు నువ్వులు అన్నీ ఒకే విధంగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇది ఇందులో ప్లేట్లో వేసి చల్లార పెడుతున్నా. సమానంగా తీసుకోవాలి. పావు కిలో బెల్లం అయితే పావు కిలో నువ్వులు. నేనైతే ఏం వాటర్ కూడా వేయట్లేదు, కానీ ఒక 2 స్పూన్లని వాటర్ వేసుకున్నాం. ఇక చూడండి ఇంతనే.
ఇంకా మంచిగా ఇది కూడా సిమ్లో పెడితే మంచి బెల్లం అంతా కరిగిపోతుంది. ఇది కూడా కలుపుతూనే ఉండాలి, మాడనివ్వద్దు. దంచాలి. ఇగో వీటిని ఎట్లా చేస్తున్నాడు అంటే మా సన్ని, ఎవరు దంచొద్దు నేను బాగా నన్ను చెయ్యనియ్యరా నాయన. ఇలా బెల్లం కూడా అడగంటకుండా కలిపేసేయాలి. మంచిగా నురుగు వస్తూ ఉంటుంది. ఇవి ఇలాచి పౌడర్ దంచేసుకొని నువ్వులలో కలిపేసిన. ఉట్టివి కూడా తినొచ్చు నువ్వులు అయితే. బెల్లము మంచిగా ఒక తీగ పాకం వచ్చే వరకు కలుపుతూ ఉండాలి సిమ్లో పెట్టి. ఇది ఇట్లా లూజ్గా ఉంది కదా ఇప్పుడు, ఇది ఇంకొంచెం గట్టిగా కావాలి. ఇంక ఇప్పుడు పాకం అయిందా లేదా అని చెక్ చేసుకోవడానికి ఇది గిన్నెలో వాటర్ వేసేసి ఒక 2 డ్రాప్లు అయితే వేయాలి. కాడానికి దగ్గర పడ్డది, కాలేదు. ఇగో ఇట్లా అంటుకోవద్దు, మనకు వెళ్ళాలి మంచిగా. ఇది అంటే కాలేదు ఇంకా. ఇంకా మనకు పాకం అవుతుంటే ఒక 2 స్పూన్లు అంతా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి స్మెల్ మంచిగా వస్తుంది కదా. ఒక టేబుల్ స్పూన్ అంతా వేసుకోవాలి నెయ్యి. ఇంకొంచెం అయినా నెయ్యి జర.
ఎలా?
ఆటలు ఆడుతున్నాడు అనమాట మావాడు. నేను ఈ నెయ్యి దేవుడి దగ్గరికి వాడతా, ఇది ఆవు నెయ్యి. నేను గుడ్డు తిన్నా అనేసి ముట్టుకుంటలేను. ఇక వాళ్ళు మెల్లమెల్లగా వేస్తారు. నెయ్యి వేయగానే మంచి నెయ్యి స్మెల్ అయితే అదిరిపోతుంది అసలు. ఇదిగోండి ఇప్పుడు పాకం అయితే చిక్కబడింది. ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి ఇప్పుడు ఎట్లా వెళ్తుంది, కానీ ఇంకా కొద్దిగా కావాలి. ఇదిగో ఫస్ట్ తీసింది అయితే అసలు ఇగో గిన్నెకే అంటుకపోయింది. ఇప్పుడేమో వస్తుంది మనకు, కానీ విరగాలి. ఇంకొక 1-2 మినిట్స్ అయితే కలిపేసుకుందాం. ఇంక ఇప్పుడు మంచిగా బెల్లం అయితే పల్చగా అయ్యి చిక్కగా అయింది కదా. ఇక నాకు తెలిసి అయితే ఇప్పుడు ఇది విరిగేటట్టు అయ్యింది పాకము. ఇప్పుడు చూసేద్దాం. ఇదైతే మీకు చూపించడం కోసం, గుర్తుపట్టని వాళ్ళు ఉంటారు కదా కొంతమంది. ఇది ఇప్పుడు నేను వేసింది. ఇంకా ఉండలాగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ నువ్వులు వేసేసి కలిపేసి. నాకంటే ఎక్కువ మా సన్నికే తెలుసు వంట, చాలా బాగా చేస్తాడు అనమాట వంటలన్నీ.
అవును. అవును.
ఇంకా ఎంతసేపు ఇంకెంతసేపు అని గులుగుతున్నాడు పక్క నుండి. ఇంకా మంచిగా బెల్లం అంతా కలిసేటట్టు ఈ నువ్వులల్లో వేసుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకొని
సమానా.
వేడి వేడిగా ఉంది, కొంచెం నూనె రాసుకోవాలి.
అది ఇంకో కొంచెం అయ్యేది ఉండే పాకం. నువ్వే దాన్ని
అది మాడుతుంది అది ఆడ.
నాకు తెలుసు కదా మాడేది మాడంది. ఈ వేడికి అయితే తట్టుకోవాలి జరా, వేడిగా ఉంది కాబట్టి నేనైతే ఇట్లా కొద్దిగా వేడిగా ఉన్నా సరే ఇక నూనె రాసుకుంటూ, నూనెను నెయ్యి రాసుకుంటూ ఇక మనకు రౌండ్గా చేసేసుకోవాలి.
అయ్యో,
కాలుతుంది ఎట్లయినా చెయ్యి, కానీ తప్పదు కదా, మళ్ళీ చల్లారితే రావు. నేనైతే చూద్దాం మనం ఏం చేస్తున్నా అంటే ఒక కాటన్ క్లాత్ తీసుకున్నా. కాటన్ క్లాత్కి కొద్దిగా ఆయిల్ వేసేసిన, కొంచెం పెద్ద ఉండలు చేద్దామని ఆయిల్ వేసేసి ఇదిగోండి ఈ క్లాత్ కొంచెంలో కొంచెమైనా ఉంటుంది కదా, కొత్త క్లాత్ ఇది. నేనైతే షర్ట్స్ కుడతా కదా దానిది అనమాట. మంచిగా ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఆయిల్ రాసేసుకొని కొంచెం అంటుంటే చేయగలతలేదు, చూద్దాం అని అయితే ట్రై చేస్తున్నా, ఎట్లా వస్తుందో చూద్దాం మరి. ఓకే, మంచిగా వచ్చింది. అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. అన్ని లడ్డులు అయినాక చూపిస్తాం మళ్ళీ. లాస్ట్లో అయితే ఇగో ఇలా గట్టిగా అయిపోయింది. ఇదంతా వేస్ట్ చేయడం ఎందుకని ఇది కొంచెం అయితే వేడి చేస్తున్నా. ఇంకా అయిపోయినాయి పావు కిలో లడ్డూలకి ఎన్నైనా చూద్దాం.
పావు కిలో నువ్వులకి.
పావు కిలో నువ్వులు, పావు కిలో బెల్లం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20.
అబ్బాయి
దా సన్నీ టేస్ట్ చూద్దురా.
నేనా?
మరి మీ అన్నయ్య పోగాదు, ఇంకెవరు చూస్తారు? అయితే ఇప్పుడే కదా. అబ్బా నా ఫేస్ అయితే చాలా గలీజ్గా ఉంది వేడికి.
వస్తున్నా.
చూడండి ఇక నేనైతే అన్నీ ఒక టిఫిన్ బాక్స్లో వేసి పెట్టేస్తున్నా, స్టీల్ దాంట్లోనే వేస్తున్నా. చల్లారిపోయినాయి. నేను ఉండలు కట్టేలోపు ఒక్కొక్క ఉండ చిన్నగా ఒక్కొక్కటి పెద్దగా అయితే చేసేసుకున్నా. ఎందుకంటే తెలుసు కదా వేడి ఎలా ఉందో. మనం ఏం షోకేస్ చూపించడానికి అయితే కాదు కదా, ఐరన్ విటమిన్ కాల్షియం ఉన్న ఫుడ్. ఇంకా ఇది ఫ్రెండ్స్ నువ్వుల లడ్డు ప్రాసెస్ అయితే. కాకపోతే ఏంటంటే కొంచెం ఉండలు కట్టేటప్పుడు మనకు చెయ్యి అయితే కొద్దిగా కాలుతుంది, ఇలా రెడీ అవుతుంది, ఏం కాదు. మళ్ళీ కొంచెం అంటుకున్నట్టయితే కొద్దిగా వేడి చేసి ఉండలు కట్టుకోవచ్చు. ఇంకా పక్కకు పెట్టేస్తున్నా. ఇక మా టమాటా పప్పు కూడా అయితే రెడీ అయిపోయింది. నేనైతే పప్పు ఏం రుబ్బను, ఇలాగే కొంచెం కలిపేసేస్తా. నేనైతే ఇలాగే చేసుకుంటా టమాటా పప్పు అయితే ఈజీగా. కాకపోతే ఒక్కొక్కసారి కారానికి బదులు పచ్చికారం వేస్తాను. పోపు దినుసులు. మా ఇంట్లో మేమైతే చికెన్కు గుడ్డుకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం. మా సన్నీ అయితే టమాటా పప్పుకి ఇస్తాడు కదా సన్నీ, ఎందుకో మరి టమాటా పప్పు అంటే అంత ఇష్టం.
ఇంక ఇదేమో టమాటా పప్పు. పప్పు ఎక్కువ మెత్తగా రుబ్బొద్దు, ఇలా ఉంటే కొంచెం టేస్ట్ మంచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక కొంచెం పని అయితే ఉంది, ఇక బయటకు వెళ్ళాలి. ఆఫ్టర్నూన్ అయిపోతుంది, టైం ఇప్పుడు వచ్చేసి 2:30 అవుతుంది. ఇక మన నువ్వుల లడ్డూలు మన వీడియో అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.